దేవుడు ఉన్నాడో లేదో తెలియదో కానీ ఆల్ హ్యూమన్స్ ఆల్మోస్ట్ గాడ్స్ స్వామి ధర్మం చే స్వామి ఓ వీడితో ఎందుకు వచ్చిన కూడా ఎంతో కొంత ఇస్తే పెట్టు తీసుకో పండగ తీసుకో పండగ దీంతో ఏం పండుగ చేసుకోరా సంక్రాంతి రంజాన్ క్రిస్మసా ఈ అద్దరిపై ఏం కొనొచ్చు టక్ పని సమాధానం చెప్పరా లేదేట్రా దీంతో భోజనం రాదు టిఫిన్ రాదు టీ రాదు ఆఖరికి ఇది కూడా రాదు ఏంటి ఓవరాక్షన్ చేసేది ఎవరా నువ్వు నేనా తొక్కలో అద్దుపా వేసి ఏదో మా ఫ్యామిలీని పోషిస్తున్నట్టు కలరిస్తావట్రా ఎక్కువ మాట్లాడుతున్నా ఇష్టం ఇది పట్టుకో బిర్యానీ తిను ఆటోలు ఇంటికి వెళ్ళు ఫ్యామిలీ ఉన్నారా అతివాడు పాలు అద్దరుపా వేసి పండగ చేసుకో బర్త్డే చేసుకో మ్యారేజ్ చేసుకో హలో నేను సార్ వాచ్మెన్ మాట్లాడుతున్నాను సార్ ఇక్కడ మన శృతికౌడ్ లైన్ ఇస్తున్నాడు సార్ మీరు త్వరగా ఇక్కడికి వచ్చేయండి సార్ బాస్కెట్బాల్ కోర్టు దగ్గర ఉన్నాడు సార్ నేను ఈలోపు దగ్గర నమస్కారం సార్ ఆ బ్లూ స్కార్ఫ్ కట్టుకున్నాడే వాడే సార్ ఇంతకు ముందు రోడ్డు మీద రివాల్వర్ దొరికిందని ఇచ్చావు నువ్వే కదరా ఈ మధ్య నీకు శృతి అనే పిల్ల కూడా దొరికిందటగా మరి నాకు తెచ్చివ్వలేదే ఆ పిల్ల నాకు కావాలి ఇచ్చి వెళ్ళిపో రివాల్వర్ దొరికిందని చెప్పానే అది నాదే బుల్లెట్లు కూడా నా దగ్గరే ఉన్నాయి నువ్వు వాడిన బుల్లెట్లు గవర్నమెంట్కి లెక్క చెప్పాలి నేనెవ్వడికి లెక్క చెప్పక్కర్లేదు ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు తొందరలోనే నువ్వు ఎన్కౌంటర్లో పోతావు చూస్తూ ఉంటావు నీ స్టేషన్ లో కొత్త కాన్స్టబుల్ అనుకుంటున్నావా ఎలా చచ్చిపోయాడ చెప్పనా మీ నాన్న నిరోధ వాడాల్సిందే బిల్డర్ హ్యాండ్ ఓవర్ చేస్తాడా పద్మావతి హ్యాపీ అయినా టైల్స్ ఏతున్నారంటగా శృతి నాదే రివాల్వర్ నాదే ఎప్పుడు ఇస్తున్నావు రివాల్వర్ పెట్టుకుని వచ్చారు ఆ అమ్మాయి రే మూసలే నాయాలా ముయ్ ముయ్ అది కాదు సార్ అసలు ఏం జరిగింది ఎవడే వాడు వాడి నా నీ బాయ్ ఫ్రెండ్ కొవ్వు కింద నీకు మొగుడు కావాలా నీకు నేను లేనా మీ అమ్మ చెప్పలేదా నేనే నీకు వాడి సంగతినే చూసుకుంటాను మళ్ళీ వాడి చుట్టూ తిరిగామని తెలిసిందా శృతి మగదికు లేకపోతే ఇలాగే ఉంటుందమ్మా ఇలాంటి ఎదవల్ని ఇరగతీసే తీసే గట్సున్న కుర్రాన్ని చూసి పెళ్లి చేసుకో నువ్వేం బాధపడే పండు లవ్ చేస్తున్నాడు కదా మరి నువ్వు ఒక్క పండుని పెళ్లి చేసుకోక నేను నువ్వు అమ్మా బాబా అందరూ హ్యాపీగా ఉండొచ్చు చేసుకోక ప్లీజ్ హలో హాయ్ మిమ్మల్ని ఒకసారి కలవచ్చా ఎందుకు జస్ట్ లైక్ డాట్ వన్ షేర్ సంథింగ్ ఇన్ పర్సన్ బోర్ కొడుతుందని ఫోన్ చేసావు రమ్మన్నావు వచ్చాను వచ్చి పావు గంట అవుతుంది ఇప్పుడు నాకు కొడుతుంది లోపలే నేనే చెప్పాలి కానీ నువ్వు మాత్రం చెప్పవు ఇష్టం ఉన్నా చెప్పవు నాకు తెలియకుండా నన్ను ఫాలో అవుతావు కనిపిస్తే అసలేం లేనట్టుగా మాట్లాడతావు నిన్న ఫోన్ చేసినప్పుడే నీకు తెలుసు ఇలాంటి టాపిక్ ఏదో నేను మాట్లాడతానని కానీ ఇక్కడ మాత్రం ఓ ఎన్నోసారి ఫేస్ పట్టుకొని కూర్చుంటా నేను అనుకున్న దానికన్నా వదలేను ఎవరు కాదు ఈ రోజుల్లో అందరూ ముదలేనండి పైకి మాత్రం ఇదిగో మీలాగా నాలాగా కనిపిస్తారు సరే విషయానికి వచ్చేయి ఓ నాలాంటి పరిస్థితి ఏ అమ్మాయికి రాకూడదు కా గాడు ఎప్పటి నా ఎందుకో తెలీదు నువ్వంటే నాకు చాలా ఇష్టం యాక్చువల్లీ నేను అనుకునే నా డ్రీమ్ బాయ్కి ఉండాల్సిన ఒక్క క్వాలిటీ కూడా నీలో లేదు అయినా నా మనసు ఎప్పుడు నిన్నే కోరుకుంటుంది ఎన్నోసార్లు నన్ను నేను అడిగా చెక్ చేసుకున్నా అతను కరెక్టా కాదా కరెక్టా కాదా అని ఎన్నిసార్లు అడిగినా నా మనసు చెప్పే సమాధానం ఒక్కటే ఎస్ టోట్లీ లీతో చెప్తే నేను నీకన్నా ముందే ప్రేమించాను కానీ చెప్పలేను నేను నీ కరెక్ట్ కాదని నాకు బాగా నమ్మకం చదువు లేదు ఉద్యోగం లేదు ఏదో చూడటానికి బాగుంటాననే ఒక కాన్ఫిడెన్స్ తప్ప ఏమి లేదు వేస్ నేను అంటే నాకు ఇష్టం ఆ మాటకు వస్తే నీలో చాలా ఉన్నాయి అయినా సరే నువ్వు నన్ను పెళ్లి చేసుకోకుండా ఉంటే బాగుంటుంది నేను ఎంత ఎదోనో నాకే తెలియదు ఇంకోసారి ఆలోచించు

రెండు లేపిస్తారా లేదా ఫోన్ చేసుకున్నారుకో నేను క్రిమినల్ ఇప్పుడు చెప్పగలవు ఐ లవ్ యుద్ధం అంటే నాకు చాలా ఇష్టం ఇంకోసారి ఆలోచించుకొని చెప్పారు ఏం చెప్పమంటావురా నా లైఫ్ మరీ క్రిటికల్ అయిపోయింది ఆఫ్టర్ ఆల్ నేను సాఫ్ట్వేర్ ఈ కాలం ఆఫ్టర్కి హార్డ్ అంటే ఇష్టం ఏమైంది నాకు ఇద్దరు తగిలారు వాళ్ళలో ఒకడు పోలీసుడు వాడిని చూస్తే పిల్లలు అనంతి తినేస్తారు అలా ఉంటాడు రెండో వాడు పండు ఆ చూస్తే పోలీసు అనంతి నేస్తాడు ఈడలా ఉంటాడు అదేంట్రా పిప్పర్మెంట్ లో బఠాని జేబులు వేసుకున్నట్టు బుల్లెట్ జేబులు వేసుకుని తిరుగుతాడేంట్రా పండుగాడు

నారాయణ మనుషుల్ని ఎవరు చంపారని అడుగుతున్నాడు నాకు తెలుసా మెంట్లాడు చేసి ఉంటాడు ఎవడు ఇంకేవాడు పండుగడు ఇలాంటి ఎదవ పనులు చేసేది ఆడే ఫోన్ చేయి చాలా జల్లి ఫోన్ కార్ చిన్న క్లారిఫికేషన్ కావాలి ఆడని చంపింది నేనే ఏ అటాక్ చేశారు లేపేశాను వాడేనంట చెప్పాను కదా మెంటల్ ఆడ పెద్ద పుడింగ్ అనుకుంటున్నాడు అదేంటి జరిగిన తర్వాత చెప్పాలిగా ముందు భాయ్తో చెప్పు హా బాయ్ చంపింది మనోడే పండు అని చెప్పా చేయకుండా పది మంది అవసరం లేదు నువ్వేంట్రా కసిగా ఉన్నావు దేవుడు అన్ని చడ్నికో అయితే ఏంటి ఆడుకుందామా నేను మగాలతో కానీ నేను ఆడతాను రా మళ్ళీ ఎవరిని చంపా ఎంత ప్రేమించాను నిన్ను ఎన్ని ఆశలు పెట్టుకున్నాను నేను ఎంతో మంచి పడు అనుకున్నాను అక్కడ ఉన్న చంపేస్తారంట ఎవరిని ఎవరో తెలియదు ఇప్పుడు నేనేం చేయాలి నిన్ను ప్రేమించాలా మర్చిపోవాలా మర్చిపో ఎలా మర్చిపోగలను నన్ను లవ్ చేస్తున్నావా లేదా చెప్పు ప్రతి క్షణం నువ్వే గుర్తుకొస్తావు నిద్రపోతున్నా నీ ఆలోచనలే రోడ్ మీద చూస్తే నువ్వే కాస్త పొడిగా నువ్వే గుర్తొస్తావు ఒంటరిగా ఉంటే ఇంకా గుర్తొస్తావు నా మొబైల్ అయిన ప్రతిసారి నువ్వే అనుకుంటాను గడియారం వంక చూసి ఈ టైంలో ఏం చేస్తుంటాడో అని అనుకుంటాను గంట గంటకి ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో కానీ నువ్వే చేస్తున్నావు మనుషుల్ని చెప్పకుండా తిరుగుతున్నావు శృతి నీకో విషయం అర్థం కావట్లేదు నేను ఎప్పుడు తప్పులు చేస్తూనే ఉన్నాను ఇప్పుడు చేసిన తప్పు కూడా కొత్త కాదు ఇదివరకు చేసింది కొత్తగా తప్పు చేసింది నువ్వు దాన్ని ప్రేమించి తప్పు చేసావు తప్పో కాదు నువ్వే బాగా ఆలోచించుకో కానీ నేను మాత్రం తప్పు చేయలేదు మంచి అమ్మాయిని ప్రేమించాను నాకోసం ఎవరు ఇలా ఏడవలేదు అది బాగా నచ్చింది